10TV S Achievers Coffee Table Book Mega Event September 8 ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి మీ 10 టీవీలో.
16 అడుగుల కోకోనట్ గణపతి ఒంగోలు నగరంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. 16 అడుగుల కొబ్బరికాయల గణపతి కోసం 1200 టెంకాయలను ఉపయోగించినట్లు గణేష్ యూత్ కమిటీ సభ్యులు చెబుతున్నారు. పర్యావరణ సమతుల్యతను కాపాడే పదార్థాలతోనే గణేష్ ప్రతిమలను తయారు చేయాలని కోరుతున్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. మన ఒంగోలులోని సమతానగర్లో ఈ 36 సంవత్సరాల నుంచి నవరాత్రులు చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం డిఫరెంట్గా పర్యావరణానికి హానికరం జరగకుండా ఈ కొబ్బరికాయలతోటి చేయడం జరిగింది 16 అడుగుల వినాయకుడిని. దీనికి సంబంధించి 1200 కొబ్బరికాయలు పెట్టి చేశాము. అలాగనే దీనికి సంబంధించి 1 లక్ష రూపాయల వరకు మేము ఖర్చు పెట్టి చేశాము. ప్రజలకి ఎటువంటి హానికరం కలగకుండా అందరూ పర్యావరణానికి సహకరించాలనే ఉద్దేశంతో ఈ కొబ్బరికాయల విగ్రహాన్ని మేము చేయడం జరిగింది. దీనికి సంబంధించి భక్తులందరూ కూడా ఈ యొక్క కొబ్బరికాయల వినాయకుడిని చూసి స్వామివారిని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.